హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన వడియాలతో ఇగురైతే ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనం తీసుకోవాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గుమ్మడి వడియాలన్నమాట అండి. ఇవి మనం సమ్మర్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ గుమ్మడి వడియాలతో ఈరోజు కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం ఈ ఆయిల్లో అయితే ఇప్పుడు మనం వడియాలు అయితే వేయించుకోవాలండి. మనం వేసిన తక్కువ ఆయిల్లో ఆ వడియాలు అయితే సరిగా వేగవు కదండి. అందుకని ఈ కడాయిని కాస్త ఇలా సైడ్కి వంచుకుని ఇప్పుడు ఆయిల్ అనేది ఒకే చోటకి వస్తుంది కాబట్టి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. అదే ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయాలంటే మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ అయిపోద్ది కదండి. ఈ వడియాలు అనేవి ఇలా చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. చూసారు కదా, మంచిగా ఇలా లోపల వరకు ఫ్రై అయ్యేలాగా ఇలా ఆయిల్ కూడా వేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే లోపల కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట అండి. ఇదే విధంగా మొత్తం వడియాలన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు కడాయిని అయితే సరిగ్గా పెట్టేసుకుందామండి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చేసి మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ టమాటాలు వచ్చేసి మీడియం సైజ్ టమాటాలు మూడు అయితే తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా మంచిగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఈ టమాటా అనేది మనకి బాగా మగ్గిన తర్వాత అప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే మనకి అడుగు పెట్టేస్తుంది, చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి టమాటా అనేది మంచిగా మగ్గిపోయింది కదండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుంది అనమాట అండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలండి.
అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. నేను వచ్చేసి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇలా వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మొత్తం ఈ విధంగా కలిసేటట్టుగా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి వడియాలు, ఈ వడియాలను ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఉడికించుకుందామండి. చూసారు కదా, ఇలా కాస్త దగ్గరికి అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకోవాలండి. అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే అండి. ఇలా వెల్లుల్లి జీలకర్ర వేసేసిన తర్వాత ఒకసారి మంచిగా బాగా కలిపేసుకుని కాసేపు మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఉడికించుకుందామండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది పైకి తేరి కర్రీ అనేది దగ్గరికి అయింది కదండి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే జల్లుకోవాలన్నమాట అండి. ఈ విధంగా జల్లుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అనమాట అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట అండి. మీలో ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.